Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశిగా పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే రాహువు దశమంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కేతువు చతుర్థంలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఆరవ ఇంట గురుశనులు సంచారం చేస్తున్నారు. ఈ మాసం మొత్తం కుజుడు మేషంలో స్వక్షేత్రంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. జనవరి 14వ తేదీ వరకు రాశ్యాధిపతి అయినటువంటి రవి ధనుసులోను, తదుపరి మకర సంక్రమణం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే ఈ మాసం సింహరాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏ రంగంలో వాళ్ళకి ఎటువంటి లాభాలు కలుగుతాయి, ఎవరికి మైనస్ అవుతుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాం. ఈ గ్రహగతులను బట్టి ఆలోచించినట్లయితే సింహరాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా బాగుంది. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే సక్సెస్ అవుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళైనా, టెక్నికల్ చదువులు చదివే వాళ్ళైనా, మేనేజ్మెంట్ చదువులు చదివే వాళ్ళైనా, ఏ రకమైన చదువులు చదివే వాళ్ళైనప్పటికీ కూడా మంచి విద్యాభివృద్ధిని సాధిస్తారు. పోటీ పరీక్షల్లో సక్సెస్ అవుతారు. చదివిన ప్రతి అంశాన్ని పరీక్షల్లో చక్కగా రాయగలుగుతారు. మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ఈ మాసం చాలా బాగుంది. అనుకూలమైనటువంటి ప్రదేశాలకు వెళ్తారు. చేసేటువంటి కార్యాలయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా ఉద్యోగస్తులు మాత్రం మంచి లాభాల బాట పడతారు. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే సింహరాశి ఉద్యోగస్తులు ఆర్థికంగా చాలా బలంగా ఉండేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం కొద్దిపాటి ఇబ్బందులు తప్పవు. జనాగ్రహానికి గురవుతారు. ఇక్కడ నూతన పదవి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కొంతమేర ఆశాభంగం కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రహస్య శత్రువులు ఏర్పడతారు. ఈ శత్రువుల యొక్క కదలికల్ని ముందుగా పసిగట్టి దానికి విరుగుడు కూడా ఆలోచించి చేయగలుగుతారు. ఎన్ని రకాల కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఎవరికీ తల వంచేటువంటి మనస్తత్వం లేనటువంటి సింహరాశి వారికి ఈ మాసం వాళ్ళు చేసేటువంటి కార్యాలయంలో కానీ, వాళ్ళు వాళ్ళ వ్యాపార సంస్థల్లో కానీ ఎక్కడున్నప్పటికీ కూడా ఇష్టం లేని వ్యక్తులతో బలవంతంగా కొంతకాలం పాటు కలిసి పని చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ వాళ్ళని ఓవర్టేక్ చేసి మంచి పేరు ప్రతిష్టల్ని, మంచి గుర్తింపుని సంపాదించుకోగలుగుతారు. బిజినెస్ మ్యాగ్నెట్స్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. మంచి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ని చేపట్టి సక్సెస్ఫుల్గా నడపగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని దాదాపుగా తీర్చుకోగలుగుతారు. ఒకటికి రెండు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. స్వతశక్తితో పైకి వచ్చినటువంటి సింహరాశి వారికి ఈ మాసం అంతా అత్యంత అనుకూలంగా ఉంది. ఎవరికి తల వంచకుండా, ఎవరిని యాచించకుండా సొంత శక్తిని నమ్ముకుని కష్టపడి పైకొచ్చేటువంటి పరిస్థితులు వీరికి ఈ మాసంలో ఏర్పడతాయి. తగ్గట్లుగానే విజయావకాశాలు కూడా చాలా బాగుంటాయి. చేసేటువంటి పనుల్లో అకస్మాత్తుగా కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ రావటం కూడా జరుగుతుంది. సినిమా రంగంలో, టీవీ రంగంలో, అలాగే మీడియా రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. కొత్త పాత్రలు, కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్ట్స్ చేతికొస్తాయి. వచ్చినటువంటి వాటిని చాలా చక్కగా విజయవంతంగా విజయపథంలో నడిపించగలుగుతారు. దీనికోసం ఎవరి సలహా, ఎవరి సహకారాన్ని యాచించరు, అభ్యర్థించరు. వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా ఒక్క ఒంటి చేతి మీద నడిపించేటువంటి పరిస్థితి ఈ సినిమా, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సాధ్యపడుతుంది, చేయగలుగుతారు, చేసి చూపించగలుగుతారు. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇట్లా వైవాహిక సంబంధమైనటువంటి వ్యవహారాలు, దానికి సంబంధించినటువంటి ఇంటీరియర్ డెకరేషన్ ఇలాంటివి చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా యోగ్యమైన మాసం. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ వంటి బిజినెస్లు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళ వ్యాపారానికి ఏమాత్రం ఇబ్బంది లేదు, రొటేషన్ పెరుగుతుంది, ఆర్థికంగా లాభాలు కూడా పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఎవరైతే సామాజిక సేవా రంగంలో ఉంటారో, సోషల్ సర్వీసెస్ చేస్తుంటారో, అధికారాల్లో ఉంటారో, పదవుల్లో ఉంటారో వాళ్ళందరికీ ఈ మాసం చాలా బాగుంది. సింహరాశి పురుషుల కన్నా సింహరాశి స్త్రీలకి మరింత రాజయోగం అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడబోతోంది.
శత్రువులు వాళ్ళలో వాళ్ళు తన్నుకుని వాళ్ళ వాళ్ళ వీక్నెస్ల్ని, బలహీనతల్ని మీ ముందు బయటపెట్టి మీకు లొంగిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో మంచి పురోభివృద్ధిని చూస్తారు. అయినప్పటికీ జ్యేష్ఠ సంతానంతో కొద్దిపాటి అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ అనుబంధాలన్నీ కూడా ఆర్థిక బంధాలు అనేటువంటి అంశం మరొక్కసారి మీకు రుజువు అవుతుంది. అయినప్పటికీ ఏమాత్రం చెలించకుండా, లెక్క చేయకుండా చేయాల్సినటువంటి బాధ్యతలన్నింటినీ సకాలంలో పూర్తి చేస్తారు. తలచిన కార్యక్రమాలన్నీ కూడా ప్లానింగ్ ప్రకారం, పక్కా ప్రణాళిక ప్రకారం పూర్తి చేయగలుగుతారు. అటువంటి అద్భుతమైన గ్రహస్థితి నడుస్తుంది. ఇక తల్లిదండ్రుల రీత్యా కానీ, తల్లిదండ్రులకి కానీ, తండ్రి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. జనవరి 14 తర్వాత కొంచెం వీరి ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడవలసిందిగా సింహరాశి వాళ్ళకి సూచించడం జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రహస్థితుల రీత్యా శుక్రగ్రహ సంచారం అలాగే రవిగ్రహ సంచారాన్ని కనుక చూసేటట్లయితే జనవరి 14వ తేదీ లోపలే నూతనంగా కొన్ని ఆస్తులు, గృహాలు కొనుగోలు చేయటం, అలాగే కొత్తగా నూతనమైనటువంటి మంచి లగ్జరీ ఐటమ్స్ కానీ, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయటం కానీ జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో పుర ప్రముఖుల్ని, రాజకీయంగా ఆర్థికంగా మంచి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళని కలుస్తారు. వాళ్ళు కూడా మీ స్నేహాన్ని చక్కగా సదభిప్రాయంతో స్వీకరించి చక్కటి రిలేషన్ని మెయింటైన్ చేయటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. సోదర వర్గం రీత్యా కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పటికీ కూడా సోదరులందరిలోనూ మీదే పైచేయి కావటం ఈ మాసంలో కోసమే. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం వివాహ ప్రయత్నాలు అనేటువంటిది కొంచెం లేట్ అయ్యేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కూడా కొద్ది కాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఆల్రెడీ సంతానం కలిగినటువంటి సింహరాశి వాళ్ళకి సంతాన పురోగతి బాగుంది. బంధుమిత్రులు కానీ అలాగే సోదరులు కానీ మీకు సహకరించకపోయినా ఒంటి చేత్తో అన్ని పనులు కూడా పూర్తి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో మీకు ఏర్పడతాయి. అలాగే వాటిని చేయగలుగుతారు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది.
పట్టిందల్లా బంగారం అయినట్టుగా ఉంది. ఆర్థికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ, ఏ రంగంలో అయినా సరే చక్కటి అభివృద్ధి ఏర్పడుతుంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, engineers, lawyers, chartered accountants వీళ్ళందరికీ కూడా ఈ మాసం పేరు, డబ్బు పుష్కలంగా లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ మాసం మొత్తం అనుకూలంగా ఉంది. జనవరి 14 తర్వాత నుంచి రవి శని గ్రహాల యొక్క ప్రభావం వల్ల కొద్దిపాటి అనారోగ్య సమస్యలు తల్లిదండ్రులకి కానీ, సింహరాశి వారికి కానీ, వాళ్ళ కుటుంబంలో కానీ ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలా వచ్చినప్పుడు రవి శని గ్రహాల యొక్క పరిహారాలని పాటించండి. రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, లేదా అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్య దేవాలయాన్ని దర్శనం చేయండి. అలాగే శనిగ్రహ అనుగ్రహం కోసం మీరు ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. శనిగ్రహ ప్రీత్యర్థం కాకులకి మధ్యాహ్నం వేళ ఆహారాన్ని పెట్టండి. ఇలా చేసేటట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఓవరాల్గా ఒక 80-90% మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. ఒక 10 నుంచి 20% మాత్రమే కాస్త ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఇన్ని రకాలుగా బాగున్నప్పటికీ కూడా తాత్కాలికంగా కొంత వైరాగ్య స్థితి, కొంత విరక్తి అనేటువంటిది కలుగుతుంది. దీనికి కారణం ఏంటంటే సమాజంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నమ్మి చేరదీసిన వాళ్ళు ద్రోహం చేసేటువంటి పరిస్థితులుగా ఉంటున్నాయి. వాటిని మీరు ఏమాత్రం సహించేటువంటి పరిస్థితి ఉండదు. దెబ్బకి దెబ్బ తీసేటువంటి పరిస్థితిగా ఈ మాసం గోచరిస్తుంది. అంటే మిమ్మల్ని ఎవరైతే దగా చేయాలనుకుంటారో, మోసం చేయాలనుకుంటారో వాళ్ళకి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఈ మాసంలో వస్తుంది. శత్రువులు వాళ్ళంతట వాళ్ళుగా అణగారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. సింహరాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి వివాదాల జోలికి పోవద్దు. ఒకవేళ ఏమన్నా వివాదాలు మీరు పనిచేసే కార్యాలయంలో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, మీరు చేసే చోట్ల ఎక్కడైనా సరే సంభవిస్తే మొదట్లోనే ఆ వివాదాలను పరిష్కరించండి. అవి ముదిరిన తర్వాత మీ శక్తికి మించిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇటువంటి వివాదాలు ఏర్పడినప్పుడు జనవరి 14 లోపలే వివాదాలను కనుక పరిష్కరించినట్లయితే ఆర్థిక నష్టం అనేటువంటిది జరగదు, కలగదు. ఇకపోతే కోర్టుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ జనవరి 14 లోపల మీరు ఆ ప్రయత్నాలు చేసేటట్లయితే మంచి సక్సెస్ను సాధిస్తారు. జనవరి 14 తర్వాత కనుక మీకు కోర్టు తీర్పులో వచ్చినా లేదా మధ్యవర్తి పరిష్కారాల కోసం మీరు వెళ్ళినా కొంత ఇబ్బంది తప్పదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బంగారు భవిష్యత్తు కోసం మరింత కాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా గౌరవం బాగుంది, సన్మానం బాగుంది, అవకాశాలు బాగున్నాయి.
కొత్త కొత్త అంశాలు కూడా వచ్చి చేరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో ఇందాక నేను చెప్పినట్లుగా ఆరోగ్య విషయంలో ఇటువంటి కొన్ని విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తలు పడండి. ఇటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు నేను చెప్పిన పరిహారాలను పాటించండి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.